సమస్య గురించి వచ్చి మీరు ఇక్కడ
నా పేరు బెల్లాపు దుర్గారావు, తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. యాక్చువల్గా మేము ఈ రోజు రావడానికి గల కారణం ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు యనుమల శ్రీ రేవంత్ రెడ్డి గారు అందరికీ కూడా మేము తమ సమస్యలను చెప్పుకోవడానికి ఈ ప్రజావాణి ద్వారా ఒక అవకాశం కల్పించామని చెప్పారు. కాబట్టి కొండంత ఆశలతో మేము ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇదిగో చూడండి, మేము ఒకటే అడిగాం. ఏమడిగాం? తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు ఫెడరేషన్లు ఉంటే ఆ ఫెడరేషన్లో భాగంగా నాయ బ్రాహ్మణ, రజక, వడ్డెర, సగర, భట్రాజు, బలిజ, బోయ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి, మేదరి, తర్వాత కల్లుగీత తదితర సామాజిక వర్గాలకు ఫెడరేషన్లు ఉంటే ఫెడరేషన్ లేని చిన్న చిన్న కులాలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఫెడరేషన్లో స్థానం కల్పించమని చెప్పి మేము కోరడం జరుగుతూ జరిగింది. అందులో భాగంగా మేము లిఖితపూర్వకంగా జీవోలతో సహా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వివరాలతో సహా మా యొక్క సమస్యని దీని మీద పొందుపరిచి ఈరోజు వాళ్ళకి ఇవ్వడం కోసం మా కమిటీ నుంచి ముఖ్యులు మేము రావడం జరిగింది. కానీ లోపల ఏం జరుగుతుంది, ఎవరికి కూడా కనీసంగా ఎక్నాలజ్మెంట్ ఇవ్వట్లేదు. మేము చూసి చాలా ఆశ్చర్యపోయాం. ఇది చాలా దుర్మార్గం. మేము మీకు అవకాశం ఇచ్చామని చెప్తూనే వీటన్నిటిని కూడా పక్కన పడేసే ప్రమాదం ఉంది. ఇంతమంది తెల్లవారుజామున లేచి గంటల తరబడి క్యూలో నిలబడి తమ యొక్క ప్రధాన సమస్యల్ని ఇక్కడ చెప్పుకొని అక్కడ నుంచి కాస్త ఎంతో కొంత మాకు మా యొక్క మౌన ఘోష ఇక్కడ మేము చెప్పుకున్నాం, దీనికి ఎంతైనా ఉపశమనం దొరుకుతుందని చెప్పేసి ఆ ఆలోచనలో చూడండి, మీరు చూస్తున్నారు కదా, మేము కూడా తెల్లవారుజామున ఆరు గంటలకు ఇక్కడికి రావడం జరిగింది. లోపల ఉన్న వాళ్ళు నేను అడుగుతున్నా, కానీ ఎవరు కూడా సమాధానం చెప్పట్లే, ఏదో మెసేజ్ పంపిస్తామంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉన్న చోట డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉంటున్నారు. ప్రజావాణి అని చెప్పేసి రాష్ట్రానికి పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలకు తలమానికంగా ఈ రోజు దీన్ని ప్రవేశపెట్టి కనీసంగా మేము ఇచ్చిన కాగితం ఇచ్చామని మేము చెప్పుకోవడానికి కూడా ఒక ఆధారం లేకుండా చేస్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గం లేదు. దీన్ని బీసీ ఫెడరేషన్ కులాల సమితి ఖండిస్తుంది. ప్రజా ఇది మన పబ్లిక్ కూడా దీని మీద స్పందించాలని నేను కోరుతున్నా. త్వరలోనే నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టి మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆ సమస్యల్లో తమ వినతి పత్రాలు ఇస్తున్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి తక్షణమే ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చి పంపించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది చేసే వరకు కూడా మేము మా యొక్క నిరసన తెలియజేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుందని అన్నారు కదా, అదే ఎక్నాలజ్మెంట్ అని గవర్నమెంట్ కూడా చెప్తూ ఉంది. మరి దాన్ని ఏ రకంగా చూస్తారు మీరు?
సార్, ఇప్పుడు ఎక్నాలజ్మెంట్ మెసేజ్ వస్తుంది కాదని మేము అనం, అది వచ్చిందో లేదో కూడా మాకు తెలియదు, అదంతా సెకండరీ. మేము కాగితం ఇచ్చినప్పుడు ఇచ్చిన దానికి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఏదో కాగితం మేము ఏదో ఒక మెసేజ్ పంపిస్తామంటే మెసేజ్ని మేము ప్రామాణికంగా తీసుకోము. మాకు కావాల్సింది ఏంటంటే మేము ఇచ్చినప్పుడు మా కళ్ళ ముందు మేము పుచ్చుకున్నామని మా యొక్క మనోధైర్యాన్ని కల్పిస్తూ తద్వారా మేము ధైర్యంగా ముందుకు వెళ్ళేటట్టుగా మాకు ఉండాలి తప్ప, అరే ఈ కాగితం కూడా వాళ్ళు స్వీకరించినట్టుగా మా దగ్గర ఏ రకమైనటువంటి ఆధారం లేకుండా మేము పోతున్నామే, మాకు ఎంత బాధ కలుగుతుంది. ఆ మెసేజ్ సెకండరీ, అది వాళ్ళు ఎవరికి ఇస్తున్నారో ఎవరికి పంపించట్లేదో దాన్ని ప్రచారం చేసుకోవడం వల్ల ఉపయోగం లేదు. వచ్చినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల్ని అదే ఫిర్యాదులు స్వీకరించి వారు ఇచ్చినటువంటి అర్జీ మీద వారు స్వయంగా లిఖితపూర్వకంగా వారి యొక్క సిగ్నేచర్ చేసినట్లయితే తర్వాత దీన్ని మేము ఫాలోఅప్ చేసుకోవడానికి ఉంటది. ఆ మెసేజ్ని ఎక్కడ చూపించాలి, అది ఎవరు చూడాలి, ఈ ఇది మంచి విధానం కాదండి.
ఇప్పుడు మీకు లోపల ఉన్న వాళ్ళ స్పందన ఏ అంటే ఏమో ఎలా అనిపిస్తుంది అసలు? వాళ్ళు మాట్లాడుతున్నారా కనీసం కొంచెమైనా మీతో?
వాళ్ళకి అవగాహన లేని వ్యక్తులను అక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళ క్యా అసలు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ని పెట్టినట్టుగా నాకు అనిపిస్తుంది.
ఏ స్థాయి అధికారులు ఉన్నట్టు అనిపిస్తుంది?
వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు అక్కడ మీరు ఫోటో దిగారు కదా అంటున్నారు, అంతా కూడా అపరిపక్వత్వంగా ఉంది. ఇక్కడ ఉన్న కావాల్సింది ఏంటి, ఒక సిస్టమ్. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్నాలజ్మెంట్ తీసుకున్నాం. గతంలో ప్రజావాణిలో మా దగ్గర ఉంది, మేము చూపిస్తాం. మేము వెళ్ళిపోయిన తర్వాత మాకు మెసేజ్ పంపిస్తాం అనే విధానమే కరెక్ట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని మరోసారి ఇబ్బంది పెట్టడం, ఇబ్బందికరమైన వాతావరణంలోకి నెట్టివేయడం జరుగుతుంది. మేము ఇప్పటికైనా సరే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ పునరాలోచన చేసి తానున్న చోట తన ద్వారా ప్రారంభించబడిన ఈ యొక్క వాణి ఏదైతే ప్రజావాణి కార్యక్రమం ఉందో దానికి కనీసంగా ఇచ్చిన అర్జీలను మేము పుచ్చుకున్నట్టు, వాళ్ళు పుచ్చుకున్నట్టు, వాళ్ళకి మేము ఇచ్చినట్టు ఒక ఆధారం అయితే మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఈ ఆధారం ద్వారా మేము నెక్స్ట్ ఫాలోఅప్ చేసుకొని మా సమస్యను పరిష్కారం చేసుకోవడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. లేకపోతే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దగా తేడా ఉంటుందని నేను అనుకోవట్లా. Thank you.